వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధి విజయపురి కాలనీ ఫేజ్ 2 రోడ్ నంబర్ 18లో భారతమాత యూత్ అసోసియేషన్ మండపంలో వినాయకుని లడ్డూను ఇద్దరు బాలురు దొంగిలించారు. కమిటీ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఉందా ఆ బ్యాచ్?
పోలీసులు ఉంది.
అది అలా పారిపోయాడు చూడాడు, ఆడు వెనకాల ఈడు పారిపోయాడు.
స్టార్ట్.
మేము ప్రతిరోజు నవరాత్రుల గురించి వినాయకుని పెట్టాం. ఆ వినాయకుని పెట్టిన సందర్భంగా ప్రతిరోజు పూజలు అవి జరిపి రాత్రి 11:30 వరకు మేము ఇక్కడే ఉన్నాం. రాత్రి 12 గంటల 11:30 దాటిన తర్వాత అర్ధరాత్రి టైంలో ఎవరో కుర్రోళ్ళు వచ్చి ఈ స్టేజీ మీద కింద కట్టెను పైకెత్తుకుని దూరి లడ్డు పట్టుకుపోయారు, డబ్బులు పట్టుకుపోయారు. ఎంతో పవిత్రంగా పూజ చేసిన దానికి వాళ్ళు ఇలా చేయటం మాకు చాలా బాధగా ఉంది. అది అందుకోసం మీరు దీని మీద కొంచెం వాళ్ళని చూసి మీరు వాళ్ళ మీద కొద్దిగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.